ఎందరో మహానుభావుల త్యాగ ఫలితమే మనం ఈరోజు 79 స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నామని BRS జిల్లా అధ్యక్షులు రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి అన్నారు. BRS కార్యాలయంలో ఘనంగా 79 స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎందరో త్యాగాలు మరియు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఉద్యమ ఫలితమే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని, 10 ఏళ్ల BRS పాలనలో కేసీఆర్ అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టారని, రైతులకు, కార్మిక కర్షక వర్గానికి, ప్రభుత్వ ఉద్యోగులకు, పేద ప్రజలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి తెలంగాణను అభివృద్ధి దిశగా తీసుకెళ్లారని, కానీ నేటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 20 నెలలు గడిచిన తెలంగాణను అభివృద్ధి చేయడంలో విఫలమైందని విమర్శించారు. రాబోయే కాలంలో ప్రభుత్వ పెద్దలు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో BRS నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈరోజు దేశమంతటిని కూడా మరి స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాలు జరుపుకుంటా ఉన్నాం. మరి సందర్భంగా దేశం యావత్తు కూడా ఒక గొప్ప ఆలోచనతోని ఆ రోజు మరి 47 ఆగస్టు 15న మరి ఎంతోమంది నాయకుల పుణ్య ఫలితంగా, వారి శ్రమ ఫలితంగా, ఎంతోమంది బలిదానాల ఫలితంగా మరి స్వతంత్రాన్ని తెచ్చుకోవడం జరిగింది. ఈ తెచ్చుకున్న స్వతంత్రాన్ని ఈ స్వతంత్ర భారతదేశంలో మరి ప్రజలందరికీ అందరికీ సమానమైన హక్కులు, స్వేచ్ఛ, సమానత్వాన్ని ఇచ్చే విధంగా మరి రూపుదిద్దుకోవడం జరుగుతూ ఉంది. ఇంకా కూడా దీన్ని కొనసాగించే క్రమంలో మరి ముందుండాలని చెప్పి కోరుతూ ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ప్రజలను మరింత గొప్పగా వారిని ఆదుకోవాలని, వారికి సహాయం చేయాలని ఈరోజు ఈ ప్రభుత్వం ఏదైతుందో ఇప్పటికైనా ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానం నెరవేర్చే క్రమంలో వారందరికీ కూడా మేలు చేయాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ.
79 సంవత్సరాల ఈ యొక్క స్వాతంత్ర భారతంలో డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పొందుపరిచినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేయాలని ప్రమాణాలు చేసినటువంటి ప్రజాప్రతినిధులు ఇలా రాజ్యాంగాలకే ఉల్లంఘన జరుగుతున్నటువంటి సందర్భాలను మనం చూస్తూ ఉన్నాం. విద్యార్థి యువకులు ఈరోజు భావితరాల భవిష్యత్తు కలిగినటువంటి వాళ్ళు ఈ యొక్క భారతదేశ పరిపాలన, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిపాలనను ఎప్పటికప్పుడు గమనించుకుంటూ ఈ యొక్క భారతదేశ ఔన్నత్యం కోసం, భారతదేశ అభివృద్ధి కోసం, ఈ యొక్క చట్టాలు అమలు కోసము ఈ ప్రజాప్రతినిధులను ఎక్కడికక్కడ తప్పకుండా ప్రశ్నించాలి, అడగాలి. ఆనాడు భారతదేశంలో ప్రజలందరూ కూడా ఒక్కతాటిపైన నిలిచి భారతదేశ స్వాతంత్రంలో పాల్గొని ఈ యొక్క భారతదేశాన్ని స్వాతంత్రాన్ని సాధించినాం. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి నేతృత్వంలో ప్రజలందరూ కూడా, సకల జనులందరూ కూడా ఒక్కటై ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. రాష్ట్రాన్ని సాధించుకున్న ప్రజలమందరం కూడా ఎలా రాష్ట్రం ఆర్థిక పరిస్థితులు కానీ అభివృద్ధి బాటలో నడవకపోతే మనం తప్పకుండా మనము మేల్కోవాల్సినటువంటి సందర్భం. కేసీఆర్ గారి నేతృత్వంలో 10 ఏళ్ల కాలంలో ప్రతి ఇంటికి కూడా సంక్షేమ పథకం అందింది. ప్రతి ఒక్క వృత్తిని నమ్ముకున్నటువంటి వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగింది. 20 నెలల్లోనే రాష్ట్రం దివాలా తీసింది, ఎటువైపు పోతుందో అనేటువంటి చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క స్వాతంత్ర వేడుకలలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి పాలనలో జరిగినటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలన్నీ కూడా కొనసాగించాలని మనమందరం కూడా ఇలా ఈ యొక్క ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులను కానీ, ఈ యొక్క ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్లకు తెలియజెప్పాల్సినటువంటి, ప్రశ్నించాల్సినటువంటి సందర్భం మళ్ళీ వచ్చింది. అది బాధాకరమని సందర్భంగా తెలియజేస్తూ మనము ఈ యొక్క ఫలాలను పొందుతున్నామనంటే, ఈ యొక్క స్వేచ్ఛా వాయువులను పొందుతున్నామంటే ఎంతోమంది మహానుభావుల త్యాగాల ఫలితంగానే ఈ యొక్క స్వేచ్ఛా వాయువులలో మనం జీవిస్తూ ఉన్నాం. వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్క విద్యార్థి, యువకులు అందరూ కూడా నడుంబిగించాల్సినటువంటి సందర్భం వచ్చింది. వారి ఆశయ సాధన కోసం మనం పాటుపడ్డ రోజే వారికి నిజమైనటువంటి నివాళులు, వారికి నివాళులు అర్పించడం వల్ల అవుతాం. కాబట్టి తప్పకుండా వారి స్ఫూర్తిగా మనం ముందుకు నడుద్దామని సందర్భంగా తెలియజేస్తూ స్వాతంత్ర సమర ఉద్యమంలో పోరాటంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నివాళులు అర్పిస్తూ పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సకల జనులందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.